అందరికీ నమస్తే అండి. రోజా గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అండ్ వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, ఇంకా అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. సో ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీదకి విపరీతంగా రెచ్చిపోయిన వాళ్ళు వైసీపీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇంకొంతమంది ఉన్నారు. వీళ్ళలో అంటే లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు పదే పదే రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పారు. ఎవరైతే అధికారులు తప్పు చేస్తున్నారో, ఎవరైతే వైసీపీ నాయకులు రెచ్చిపోతున్నారో వాళ్ళ పేర్లన్నీ రాసుకున్నాను, వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత శిక్షిస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయింది. వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్త ఏంటంటే వంశీ గారిని అరెస్ట్ చేసినా ఆయన మీద సింపతి రాలేదు. అసలు ఎక్కడా కూడా వంశీ గారి మీద సింపతి అనేది రాలేదు. సింపతి వస్తే మళ్ళీ ప్రభుత్వానికి అది చెడ్డ పేరు. సో అది రాకుండా జాగ్రత్త పడ్డారు, అరెస్ట్ చేశారు. సో ఆయన తప్పు చేశాడు వంశీ గారు కాబట్టి అరెస్ట్ అయ్యాడు అంతే. ఇక నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అని చర్చ జరుగుతుంది. క్యాడర్లో ఖచ్చితంగా ఉంది. మనం ఇందాక చెప్పుకున్న పేర్లు అన్నీ కూడా అరెస్ట్ అవ్వాలి అని చెప్పి క్యాడర్ కోరుకుంటున్నారు. ఇందులో రోజా గారిని అరెస్ట్ చేసే అవకాశమే లేదు. ఆరు నూరైనా సరే లోకేష్ సారీ రోజా గారి జోలికి వెళ్ళరు, వెళ్ళే అవకాశం లేదు. రోజా గారిని అరెస్ట్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఆమెను అరెస్ట్ చేసినా వేస్టే, ఆమె నోరు ఆగదు. ఆమె అంటే ఇంక వదిలేశారు, ఆమెను అరెస్ట్ చేసినా చేయకపోయినా ఒకటే, ఆమె నోరు మంచిది కాదు, ఆమెతో అనవసరంగా మనం పెట్టుకోవడం, ఇంకా రాజకీయంగా ఆమెకు అంత సీన్ లేదు, ఆమెను మళ్ళీ అరెస్ట్ చేస్తే హైలైట్ చేసినట్టు ఉంటుంది అనేటట్టు వదిలేశారు. సో ఆమె జోలికి వెళ్ళరు. నిజంగా ఆమెను అరెస్ట్ చేయాలంటే ఈ రోజు రా ఇనీ ఏంటి ఇమీడియట్గా చేసేయచ్చు. ఆడుదాం ఆంధ్ర స్కామ్లో ఇమీడియట్గా ఆమెను ఏమనగా పెట్టి చేసేయచ్చు, ఆధారాలతో సహా ఉన్నాయి. కానీ వెళ్ళట్లేదు, ఆ స్కామ్ను పక్కన పెట్టేశారు అంతే. ఎందుకంటే ఆమెతో పాటు కొంతమంది ఐఏఎస్లను వేయాల్సి వస్తుంది కాబట్టి. సో ఆమెను పక్కన పెడితే కొడాలి నాని గారిని అరెస్ట్ చేయడానికి గట్టిగా ఎవిడెన్స్ అయితే మాత్రం లేదు, ఆధారాలు లేవు. ఏదో ఉన్నాయి కానీ లీగల్గా ఆయనకు ఒక వంద రోజులు రెండు మూడు నెలల పాటు లోపల పెట్టే బలమైన కేసులు లేవు, ఆధారాలు లేవు, అందుకని ఆగుతున్నారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే మాత్రం పెద్దగా ఆధారాల కోసం వెతకక్కర్లా, చాలా ఈజీ. ఆయన చేసిన భూ అంటే ఆయన హయాంలో జరిగిన భూ కబ్జాలు కావచ్చు, ఆయన మీద వచ్చిన భూ కబ్జాల ఆరోపణలు కావచ్చు, ఈ అటవీ భూముల్లో ఇల్లు ఫామ్ హౌస్ కట్టుకోవడం కానీ, లేదా ఆయన కంపెనీకి వైసీపీ హయాంలో వచ్చిన టెండర్లు బయటకు తీస్తే చాలు, ఎటువంటి అనుమతులు లేకుండా, ఎన్జీటీ పర్మిషన్స్ లేవు, కోర్టు అనుమతులు లేవు, ఈసీ క్లియరెన్స్ లేదు, ఏమీ లేకుండా రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు సేకరించి ఆయన కొన్ని ప్రాజెక్టులు కట్టారు. పుంగనూరు నియోజకవర్గంలో ఒక ప్రాజెక్టు అండ్ రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి కొన్ని వర్క్స్ చేశారు. దీని మీద ఎంక్వైరీ చేయొచ్చు. సిఐడి ఎంక్వైరీ వేసి ఎంతెంత బిల్లులు తీసుకున్నారో, అనుమతులు లేకుండా ఎందుకు ఇచ్చారని చెప్పి అప్పటి ప్రభుత్వ పనుల మీద ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారు ఇరుక్కుపోతారు, మిథున్ రెడ్డి గారు ఇరుక్కుపోతారు. అండ్ పుంగనూరులో జరిగిన గొడవలు, అల్లర్లు అవన్నీ బయటకు తీస్తే, ఇప్పుడు వంశీ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు?
వైసీపీ హయాంలో గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దగ్ధం చేశారు, దాని మీద తగలబెట్టారు కాబట్టి ఆ కేసులో సత్యవర్ధన్ అనే వ్యక్తి ఫిర్యాదు చేస్తే సత్యవర్ధన్ ఈయన కిడ్నాప్ చేసి అట్రాసిటీ ప్లస్ కిడ్నాప్ కేసు పెట్టారు. అలా పాతవే వెలికి తీసి వెతికి పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే చేసేయచ్చు. అప్పుడు అంగళ్ళు వెళ్తున్నప్పుడు చంద్రబాబు గారిని అడ్డుకొని రాళ్ళదాడి చేసి తిరిగి ఆయన మీదే త్రీ జీరో సెవెన్ కేసు పెట్టారు కదా. సో ఇక్కడ పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్నా పెద్ద పనేం కాదు, చాలా ఈజీ, కేసులు ఉన్నాయి, ఆధారాలతో సహా దొరికిపోతారు. కానీ అంత ఆషామాషి వ్యవహారం కాదు. పెద్దిరెడ్డి వైసీపీలో number two, not only Y C P, ఆయన బీజేపీ పెద్దలతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న వ్యక్తి, బలమైన ఆర్థిక సంబంధాలు ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్రంలో పార్టీలకు సంబంధం లేకుండా ఆయన ఇతర పార్టీల నాయకులతో కూడా బిజినెస్లు, ఆర్థిక లావాదేవీలు, వ్యాపార లావాదేవీలు భాగస్వామ్యం కలిగిన వ్యక్తి. సో ఆయన్ను అరెస్ట్ చేస్తే ఒక పెద్ద సంచలనం. ఆయన్ను అరెస్ట్ చేయడానికి కేసులున్నాయి అండ్ సోర్సులు ఉంటాయి. కేసులు నమోదు చేస్తే, ఎంక్వైరీ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఆధారాలు దొరికిపోతాయి, అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం వెళ్తాదా లేదా అనేదే డౌట్. నాకు తెలిసైతే వెళ్ళదు, ఆయన జోలికి వెళ్ళరు, ఆయన అరెస్ట్ చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటే పెద్దిరెడ్డి గారితో ఎక్కడో ఏదో ఇంటర్నల్ ఒప్పందం జరిగింది అనేది నాకున్న అనుమానం. దానికి సంబంధించి లాజికల్ అండ్ పొలిటికల్ ఎవిడెన్స్లు నేను గతంలో చాలా వీడియోల్లో చెప్పాను, ఇప్పుడు నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో రెడ్ బుక్లో ఆ తర్వాత పేరేంటి, పెద్దిరెడ్డి గారి తర్వాత పేరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఆల్రెడీ ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో అండ్ ఆల్రెడీ ఆయన లోపలికి వెళ్ళి వచ్చారు. తర్వాత ఇంకో కేసు కూడా టీడీపీ కార్యకర్తలను ఆ కేసుల్లో కూడా ఇద్దరు అన్నదమ్ములు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు అండ్ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు, ఇంక వీళ్ళందరూ వీళ్ళందరూ పెద్ద సబ్జెక్టు, పెద్ద కష్టమేమీ కాదు. సో ఇప్పుడు క్యాడర్ కళ్ళన్నీ కూడా పెద్దిరెడ్డి గారి మీద, కొడాలి నాని గారి మీదే ఉన్నాయి. సో కొడాలి నాని గారిని అరెస్ట్ చేయడానికేమో కేసులు లేవు, బలమైన అంశాలు లేవు. పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి బలమైన అంశాలు ఉన్నప్పటికీ ఆయన బలవంతుడు, అంత సీన్ వీళ్ళకి లేదు. అందుకు సో రెడ్ బుక్ అక్కడ వరకు వెళ్తుందా లేదా, పెద్దిరెడ్డి గారిని టచ్ చేస్తుందా లేదా రెడ్ బుక్ అనేది కీలకం. టచ్ చెయ్యాలి అని సగటు కార్యకర్త కోరుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు గారు ఆ నియోజకవర్గానికి వెళ్లకుండా అడ్డుకొని ఆయన మీద రాళ్ళేసి తిరిగి ఆయన మీదే three zero seven section case పెట్టారు. కాబట్టి సగటు టీడీపీ కార్యకర్తకి ఈ సీన్లన్నీ గుర్తొస్తే రగిలిపోతారు. అండ్ ఎన్నికలకు ముందు దాదాపుగా రెండు వందల మంది టీడీపీ కార్యకర్తలు నియోజకవర్గంలో లేకుండా చేశారు, చాలా టార్చర్ పెట్టారు, అది వేరే.
సో ఇది జరుగుద్దా లేదా అనేది మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ చేయండి. ఇక్కడ కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సో మన కంటెంట్ సంబంధం లేకుండా స్క్రీన్ మీద మీరు ఒక యాడ్ చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని చూస్తున్నారు కదా. సో ఈ యాడ్ ప్రత్యేకత ఏంటంటే మీకు millets and dry fruits and seeds, nuts వాటితో చేసిన లడ్డూలు ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇలా రకరకాల లడ్డూలు ఉంటాయన్నమాట. వాటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి. అంటే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటు పౌడర్స్, హెల్దీ పౌడర్స్ ఉంటాయి. ఏబీసీ పౌడరు, మొరింగా పొడి, జామాకు పొడి, ఆమ్ల ఆమ్ అంటే ఆమ్లా పౌడర్ అంటే ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్ కావచ్చు, ప్రోటీన్ పౌడర్ కావచ్చు, డ్రై డేట్స్ పౌడర్, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సంక్రాంతి సందర్భంగా వీళ్ళ దగ్గర కస్టమైజ్డ్ స్వీట్లు ఉన్నాయి. అంటే పూతరేకులు లాంటివి రకరకాల స్వీట్స్ ఉంటాయి. అండ్ దాంతోపాటు veg and non veg pickles ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది అండ్ డిస్కౌంట్లు కూడా ఉన్నాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా ఆ వెబ్సైట్ విజిట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you very much.